నంద్యాల జిల్లా రజక సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో 14వ తేదీ రజకుల ఆత్మీయ సమావేశం విజయవంతం చేయండి. రజక సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో రజకుల ఆత్మీయ సమావేశం ముఖ్య అతిథిగా పాల్గొననున్న రజక ఫెడరేషన్ కార్పొరేషన్ చైర్మన్ సావిత్రి ఈ నెల 14వ తేదీన నంద్యాలలోని రామకృష్ణ డిగ్రీ కళాశాల ఆడిటోరియంలో నంద్యాల జిల్లా రజక సంఘం ఐక్యవేదిక ఆధ్వర్యంలో రజకుల ఆత్మీయ సమావేశం జరగనుంది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా ఏపీ రజక ఫెడరేషన్ కార్పొరేషన్ చైర్మన్ సావిత్రి పాల్గొననున్నారు. ఈ సందర్భంగా రజక జేఏసీ నాయకులు మాట్లాడుతూ నంద్యాల జిల్లాలోని ఉన్నటువంటి అన్ని రజక సంఘాలను కలుపుకొని ఒక జేఏసీగా ఏర్పడి సమావేశాన్ని ఏర్పాటు చేస్తున్న సందర్భంగా నంద్యాల పట్టణంలోని మరియు పరిసర గ్రామాలలో ఉన్నటువంటి రజకులందరూ స్వచ్ఛందంగా అధిక సంఖ్యలో పాల్గొని సమావేశాన్ని విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో రజక జేఏసీ అధ్యక్షులు సురేష్, గౌరవ అధ్యక్షులు జూటూరు పెద్ద వెంకటేశ్వరరావు, నందవరం శ్రీనివాసులు, కార్యదర్శి నాగరాజు, సహాయ కార్యదర్శి రాము తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడికి వచ్చిన పెద్దలకల్లా నమస్కారం. రేపు 14వ తారీఖు రామకృష్ణ డిగ్రీ కాలేజీ దగ్గర వివేకానంద ఆడిటోరియంలో రజక సమావేశం జరుగుతుంది. అక్కడ రేపు మేడం సావిత్రి మేడం గారు అక్కడికి వస్తున్నారు. వారు వస్తున్న సభ సందర్భంగా మేము అలా రజకులం వల్ల ఐక్యంగా ఉన్నామని ఒక సభ ఏర్పాటు చేస్తున్నాం. రజక జాతి మొత్తం ఆ సభను జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము. ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్క ఊరు తిరుగుతున్నాం, పత్రికలు ఇచ్చినాము. ప్రతి ఒక్కరు వచ్చి ఆ సభను విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం.
అదేవిధంగా ఈ రజక ఆత్మీయ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే రజకులను ఎన్నో ఏళ్లుగా పోరాటం చేస్తున్నటువంటి రజక ఎస్సీ జాబితా, అదేవిధంగా రజకులపై దాడులను అరికట్టడానికి రజకుల రక్షణ చట్టం, అదేవిధంగా నంద్యాల జిల్లాలో ఎన్నో ఏళ్ళ నుంచి రజక ఆత్మగౌరవ సమావేశానికి జరుపుకోవడం అంటే మరి రజక కమ్యూనిటీ హాల్ లేదు. మరి ఆ కమ్యూనిటీ హాల్ గురించి కూడా ప్రత్యేక నినాదంగా తీసుకుంటున్నాం. ముఖ్య ఉద్దేశం ఈ రజక వేదిక ముఖ్య ఉద్దేశం రజకులను ఎస్సీ జాబితా చేర్చడం ముఖ్య ఉద్దేశం. అలాగనే రక్షణ చట్టాన్ని అమలు చేయాలి. నిరుద్యోగ వృద్ధి ప్రతి ఒక్క యువకునికి 700 రూపాయలు ప్రభుత్వం మంజూరు చేయాలి వెంటనే. ఆ విధంగా అదేవిధంగా మరి రజకులకు దోపిఘాట్లు మాకు ఇస్త్రీపెట్లు ముఖ్యం కాదు, మాకు రాజ్యాంగబద్ధంగా రజక రిజర్వేషన్ 10%, 12% వెంటనే అమలు చేయాలని చెప్పి ఈ విధంగా మీ ద్వారా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఐక్య వేదిక గౌరవాధ్యక్షుడైన జూటూరు వెంకటేశ్వర్లు నా పేరు. రేపు 14వ తేదీ నంద్యాల జిల్లా నంద్యాల పట్టణంలో రజక సోదర సోదరీమణులందరము కలిసి ఒక 14వ తేదీ మహాసభను వివేక ఆడిటోరియం నందు ఏర్పాటు చేయడం అనేది. ఈ యొక్క రజక ఐక్య వేదిక యొక్క ముఖ్య ఉద్దేశము నంద్యాలలో ఉండే రజక గ్రూపులని ఏకతాటిపై ఒకటే నుంచి మన రాయలసీమకు ముద్దుబిడ్డ రజక ముద్దుబిడ్డ అయిన సావిత్రమ్మ గారికి స్టేట్ ఫెడరేషన్ చైర్మన్ పదవి వచ్చినందుకు ఆమె గౌరవార్థము ఇక్కడ సన్మాన సభ ఏర్పాటు చేయడం అనేది. దీనిలో ఆమె మన రజక ముద్దుబిడ్డ అయిన సావిత్రమ్మ గారు వస్తున్న సందర్భంలో మన నంద్యాల జిల్లాలోని గ్రామాలలో కానీ, రూరల్ కానీ, అర్బన్ కానీ, చుట్టుపక్కల ఉన్న దోబిఘాట్లు కానీ, సమస్యలు కానీ, మనకున్న గంగమూళ్ళు సమస్య కానీ, మనకు వీళ్ళతో అగ్రవర్ణాలతో జరుగుతున్న ఇబ్బందుల గురించి కానీ ఇతరతర సమస్యలు ఆమెతో చర్చించి వాటికి పరిష్కారానికి డిపార్ట్మెంట్ పరంగా కూడా మనకు సహాయ సహకారాలు అందేటట్టుగా ఆమెతో చర్చించి.